దేవుని పరిశుద్ధ నామములో మీకు హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ప్రభు మహాకృపచేత నేటి దినవాక్యమును చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక అపోస్తలుడైన పౌలు గారు హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పద్నాలుగో వచనాన్ని మనం చదువుకుంటున్నాం. నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును, నిశ్చయముగా నిన్ను విస్తరింపచేతును అని ఆ అబ్రహాముతో దేవుడు పలికినటువంటి మాట నేడు నీతో నాతో పలుకుతున్న మాట. నిశ్చయముగా ఖచ్చితముగా ప్రభు ఆశీర్వదిస్తానని, విస్తరింపజేస్తానని ఆయనే వాగ్దానం చేసుకుంటుండగా ఆ వాగ్దానాన్ని నమ్ముదాం, ఆయనకు నమ్మకంగా జీవిద్దాం. అయ్యా, నన్ను ఆశీర్వదిస్తానన్నావు, విస్తరింపజేస్తానన్నావు, ఆ యొక్క కృపను నా పట్ల కనపరచమని మనము ప్రార్థన చేద్దాం. తప్పక దేవుడు అబ్రాహామును ఆశీర్వదించిన దేవుడే, అబ్రాహామును విస్తరింపజేసిన దేవుడే మనల్ని కూడా ఆశీర్వదిస్తాడు, విస్తరింప చేస్తాడు. ప్రార్థన. జీవం కలిగిన మా తండ్రి, స్తోత్రములు చెల్లిస్తున్నాం. కృపాదయ హెబ్రీ ఆరు పద్నాలుగు ప్రకారంగా ఆనాడు మరి అబ్రాహాముతో మాట్లాడిన మాటలు నేడు వాక్యమైన నీ బిడలతో మీరు మాట్లాడిన విధానం కొరకు స్తోత్రం. నిశ్చయముగా ఖచ్చితముగా నేను నిన్ను ఆశీర్వదిస్తానని వాగ్దానం చేస్తున్న మా ప్రభు తప్పక ఆశీర్వదించండి, విస్తరింపచేయండి, వారి కష్టాల జీవితాలను దీవించండి, వారి చేతులను దీవించండి. ప్రతిరోజు కూడా పని చేసుకునే వారికి పని కలిగించండి, ఉద్యోగం చేసే వారిని ఉద్యోగాల్లో దీవించండి, ఆశీర్వదించండి. అయ్యా, మరి ఈ వాక్యమైన బిడ్డల్లో ఇంకెవరికైనా సంతాన ఫలము లేకుంటే సంతాన ఫలాన్ని కూడా అనుగ్రహించి మహిమ పొందండి. అనారోగ్య పరిస్థితులు ఉంటే ఆరోగ్యాన్ని కలిగించమని అడుగుతున్నాం. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న యవన బిడ్డలు ఉన్నారు, తగిన కాలం ముందు చక్కటి సంబంధాలు అనుగ్రహించి మహిమ పొందమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభు సహాయం చెప్పండి. ఆ రీతిగానే తండ్రి అనారోగ్య పరిస్థితులు ఉన్న వారికి ఆరోగ్యాన్ని కలిగించి మహిమ పొందండి. నెమ్మది శాంతి లేని వారికి శాంతిని నెమ్మదిని అనుగ్రహించి మహిమ పొందమని యేసు ప్రభు శక్తి కలిగిన నామములో వేడుకొనుచుంటున్నాము తండ్రి. Thank you.